నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్. మరి మన సబ్స్క్రైబర్లు అందరికీ తెలిసిందేనండి, ప్రతి సంవత్సరం మనమైతే కలింగర పంట వివరాలు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే రైతులకైతే అందిస్తున్నాము.
మరి ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా మనమైతే ఈ కలింగర అంటే మనకు ఈ పుచ్చకాయ అయితే పెడుతున్నామండి. ఒక ఐదు ఎకరాల్లో అయితే ఈ పుచ్చనైతే పెట్టడం జరుగుతుంది. మరో ఐదు ఎకరాల్లో అయితే మనము క్నోన్యూ సీడ్ కంపెనీది కుందనండి. ఇది కర్బూజా అంటారు, కొన్ని ప్రాంతాల్లో దోశ అంటారు అనమాట. ఈ పంటను కూడా ఒక ఐదు ఎకరాల్లో అయితే వేస్తున్నాము. ప్రస్తుతం అయితే మల్చింగ్ పేపర్ వేసే స్టేజ్లో అయితే ఫీల్డ్ అయితే ఉందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా వరకు రైతులు మనకు ఈ పుచ్చ పంట సాగు చేయాలనుకునే రైతులు భూమిని ఎలా తయారు చేసుకోవాలో తెలియక కాంటాక్ట్ అవుతున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమిని అయితే మీరు కంప్లీట్గా లోదుక్కులు అయితే చేసుకోవాలండి. భూమి బాగా మెత్తగా వచ్చే వరకు ఐదు మడకలు కానీ లేదంటే ప్లవ్ కానీ వేసుకుని ఆ తర్వాత రోటావేటర్ వేసుకున్న తర్వాత మీరైతే బోదెలు తోలుకుంటే సరిపోతుందన్నమాట. ఈ దుక్కుల్లోకి ఎటువంటి పై ఎరువులు వేసుకునే అవసరం లేదు. మీరు వన్స్ ఈ బెడ్లు అంటే బోదెలు తోలుకుంటారు కదండి, ఆ బోదెలు తోలుకున్నప్పుడు ఆ బోదెల పైన మీరు వేయాలనుకున్నటువంటి ఎరువులు ఎంతగా కుదిరితే అంతగా ఎరువులు పైన బోదెల పైన వేసుకొని మీరైతే ఈ బోదెని అయితే క్లోజ్ చేయించాలి. బోదెను కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కంప్లీట్గా రేజ్ చేయకూడదండి. బెడ్ని కంప్లీట్ రేజ్ చేయకుండా సగం బెడ్ని మాత్రం ఒకసారి రేజ్ చేపియాలి ట్రాక్టర్తో. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నట్టు వి ఆకారంలో ఒక కాలువ ఆకారంలో బోదెని ఫస్ట్ ఆఫ్ ఆల్ తోలుకోవాలన్నమాట. ఈ బోదికి బోదికి కూడా నాలుగు నుండి ఐదు అడుగుల దూరం ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఎక్కువ దూరం పెట్టుకున్నట్టయితే మీకు తీగ ఎక్కువగా వ్యాపించక, ఇక వచ్చే సమ్మర్ కాబట్టి మీకు తీగలు అనేవి స్ప్రెడ్ కాకపోతే మీకు ఫ్లవర్ డ్రాప్, ఫ్రూట్ డ్రాప్ వేడిగా అయితే జరుగుతుంది. వన్స్ మీరు బోధి పైన ఎరువులు చల్లుకున్న తర్వాత రెండోసారి ట్రాక్టర్తో కంప్లీట్గా ఈ బోధని అయితే క్లోజ్ చేయించేయాలన్నమాట. కొంతమంది రైతులు తెలియకుండా మనకు కంప్లీట్గా బోధని రేజ్ చేపించేసి ఈ రేజ్డ్ బెడ్ పైనే మనకు ఎరువులు వేసుకుని దానిపైన విత్తనం పెడుతుంటారు. అలా విత్తనం పెట్టుకుంటే విత్తనం అనేది జర్మినేషన్ చాలా తగ్గిపోతుంది. జర్మినేషన్ అయినా కానీ మొక్కలు కూడా చనిపోతాయి. బోధిని ఎప్పుడు రెండు సార్లుగా తొలిపించాలండి. ఫస్ట్ సారి హాఫ్ రే హాఫ్ బెడ్ రేజ్ చేపియాలి. ఆ రేజ్ చేసిన బెడ్లో ఎరువులు వేసుకుని సెకండ్ టైము బోధిని క్లోజ్ చేపించి డ్రిప్ పైప్ని కంప్లీట్గా లీకేజ్ చెక్ చేసుకున్న తర్వాతే డ్రిప్ పైప్ని బోధి పైన వేసుకుని మీరు చూస్తున్న విధంగా డబల్ హోల్డ్ మల్చింగ్ పేపర్ని వేసుకుంటే బాగుంటుంది. సింగిల్ హోల్డ్కి కొన్ని రకాల పుచ్చకాయలు అయితే మనకు సెట్ అవుతున్నాయి. మ్యాక్సిమం డబల్ హోల్డ్ ఉన్నటువంటి పేపర్ని అయితే ప్రిఫర్ చేయండి. మరి మల్చింగ్ పేపర్ కూడా మనకు ఒక ఎకరానికి నాలుగు వందల మీటర్లు ఉన్నటువంటి బండిళ్ళు ఐదైతే సరిపోతాయండి. ఇవి మనకు మైక్రాన్లు బట్టి ధర ఉంటుంది, అలానే బ్రాండింగ్ని బట్టి ధర ఉంటుంది అన్నమాట. మీరు సింగిల్ పంట అనుకున్నట్లయితే మీరు ఇరవై మైక్రాన్లు ఉన్న మల్చింగ్ పేపర్ అయితే సరిపోతుంది. మీరు డబల్ పంట తీసుకోవాలనుకున్నట్లయితే ఇరవై ఐదు నుండి ముప్పై మైక్రాన్ల మల్చింగ్ పేపర్ అనేది సరిపోతుందన్నమాట. మరి ఈ వీడియోలో మీతో కేవలం చిన్న చిన్న విషయాలు, రైతులు మిస్ చేసుకునేటటువంటి కొన్ని విషయాలు మాత్రమే నేనైతే షేర్ చేశానండి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలన్నట్లయితే ల్యాండ్ ప్రిపరేషన్ గురించి సో నన్ను అయితే మీరు వాట్సాప్ ద్వారా అయితే కాంటాక్ట్ చేయగలుగుతారు. అలానే నెక్స్ట్ ఆఫ్ ఆల్ వీడియోస్ అనేవి మీకు కంప్లీట్ డీటెయిల్డ్గా ఏ సీడ్స్ వేస్తున్నాము, ఎలా వేస్తున్నాము అనే కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మన ఛానల్ ద్వారా అయితే ప్రొవైడ్ చేస్తాను. మరి అటువంటి వీడియోస్ అన్నీ మిస్ కాకుండా చూడాలనుకున్నట్లయితే మన Agri Guru YouTube channel subscribe చేసుకుని గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోగలుగుతారని కోరుకుంటున్నాను.